With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 18 వచనం, ప్రతిదండనను వస్త్రంగా వేసుకొనెను, ఆసక్తిని పైవస్త్రంగా ధరించుకొనెను. వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన శత్రులకు రౌద్రము చూపును, తన విరోధులకు ప్రతీకారము చేయును, ద్వీపస్థులకు ప్రతీకారము చేయును. పడమటి దిక్కున నున్నవారు యెహోవా నామమునకు భయపడుదురు, సూర్యోదయ దిక్కునున్న వారు ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించి గాలికి కొట్టుకొని పోవు ప్రవాహ జలం వలె ఆయన వచ్చును. ఈనాటి అంశము దేవుని తీర్పు ప్రళయం. ఈ తీర్పు ప్రళయంలో దేవుడు మనుషులకి ఇచ్చే తీర్పు ప్రళయంలోంచి ఇస్తున్నాడు. ప్రియులారా, మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో పలానా ప్రాంతానికి ప్రళయం వచ్చింది, జల సమాధి అయిపోయారు. పలానా ప్రాంతంలో అగ్ని ప్రళయం వచ్చింది, బూడిదైపోయారు. పలానా ప్రాంతంలో వ్యాధి వచ్చింది, అందరూ చనిపోయారు. అయ్యో, కరోనాలో ఎంతమంది చనిపోయారు, కనీసం అమ్మను చూడడానికి కొడుకుకి అవకాశం లేదు, కన్న కొడుకును చూసుకునే అవకాశం తల్లికి లేకపోయింది. కోవిడ్-19 ప్రళయంలో ఎంతమంది చనిపోయారు. ఎక్కడ వారు అక్కడే గప్చిప్, ఎక్కడ వారు అక్కడే ఎంత భయంకరంగా చనిపోయారు. యోబు గ్రంథం 31:18-19 వచనం, వారు దేహములు నన్ను దీవింపకపోయిన ఎడల వారి దేహములు అనే మాట అక్కడ రాస్తుంది. అంటే అవతల వాళ్ళకి మనం బట్ట ఎప్పుడైతే కప్పుతామో వాళ్ళ దేహం అంటే మన దేహాన్ని స్వస్థపరచమని ఆ దేహాలను మనలను మన కొరకు వేడుకుంటాయంట. ఇంతకీ ఏం వేడుకుంటాయి? వస్త్రహీనులకి, ఒక విధవరాలకి ఒక చీర ఇచ్చారండి. ఆఫ్టర్ మహా అయితే 300 350 రూపాయలు ఒక చీర ఇచ్చారు. ఒక 10 మందికి 10 చీరలు ఇచ్చావు. ఆ దేహాన్ని నీ వస్త్రాన్ని ఎప్పుడో కప్పుకున్నారో ఆ దేహం అంటదంట, ఆ వస్త్రం ఇచ్చిన దేహాన్ని వారిలో ఉన్న షుగరు, బీపీ, వారికున్న వ్యాధిని పెరసి తొలగించేసినాములో అని ప్రార్థన చేస్తాయంటండి. అప్పుడు నీకేమొస్తుంది? స్వస్థ వస్తుంది. ఒక కుంటోడికి నువ్వు బట్ట ఇచ్చావు అనుకో, ఆ కుంటోడు దేహము నీకు స్వస్థ ఇమ్మని ప్రార్థన చేస్తుంది. ఒక గుడ్డోడికి నువ్వు వస్త్రమే ఎక్కడిచ్చారు మీరు? ఒక కుంటోడికి వస్త్రం ఇచ్చావా? ఒక విధవరాలకు 10 వస్త్రాలు ఇచ్చావా? ఒక ఆయన అన్నాడు, నేను ఇచ్చాను బ్రదరు, ఒక వస్త్రం ఇచ్చాను అన్నాడు. ఊరుకోవయ్యా అన్నాను. అతను కోటీశ్వరుడండి, లేనోడు కంటే ఒక వస్త్రం ఇచ్చాడంట. అది ఎప్పుడు ఇచ్చాడంటే christmas కి ఇచ్చాడంట. నేను బిర్యానీ తిన్నాడు, ఆ బిర్యానీకి అయ్యే ఖర్చును ఒక చీర తెచ్చి ఇచ్చాడు. చాలా సిగ్గుసేటండి అది. ఏ నీ వ్యాధి పోతుంది, 1,00,000 రూపాయలు ఖర్చు అవుద్దంటే అప్పో సప్పో చేసి 1,00,000 రూపాయలు ఖర్చు పెడతావే, వాళ్ళే ఒక 50,000 రూపాయలు ఖర్చు అవుద్దంటే ఎందుకు ఖర్చు పెట్టు, ఖర్చు పెడతావు.
ఏదో తాకట్టు పెడతావు. అదే 10 మందికి విధురాలకి 10 చీరలు ఇవ్వండి, అయితే అయ్యింది 3500. ఓ 10 మంది వికలాంగులకి షార్ట్ టీ షర్ట్స్ ఇవ్వండి, అయితే అయింది ఒక 3000. ఈ 3000 3000, అదో 10 మంది, ఇదో 10 మంది, ఒక 6000 7000 ఖర్చు పెట్టండి అంటే మాట్లాడలేనప్పుడు నేను ఎందుకు మాట్లాడాలండి మీతో? అందుకే నేను ఈ మెసేజ్ మీతో మాట్లాడుతున్నాను, అందుకే నేను ఈ మెసేజ్ మీకు పెడుతున్నాను, షేర్ చేస్తున్నాను. మీరు గమనించాలి. నువ్వు 10 మంది దేహాలు కప్పకపోతే, 10 మందికి నువ్వు వస్త్రాలు ఇవ్వకపోతే, 10 మందికి గుప్పుడు అన్నం పెట్టకపోతే నీ ప్రార్థన దేవుడు వినడు ఖచ్చితం. ఇదిగో ఇక్కడ రాస్తుంది చూడండి, చాలా విచిత్రంగా రాస్తుంది. వారి దేహంలో నన్ను దీవింపకపోయిన ఎడల వారి దేహాలు బేదలకు వస్త్రం లేకపోవటం నేను చూడగాను. చూడండి, యోబు గ్రంథం 31:18లో ఇలా రాస్తుంది. మరి ఇదే మాట యెషయా గ్రంథంలో కూడా ఉంది. 58:7-8 వచనాల్లో వారికి నువ్వు వస్త్రాలు ఇయ్యి, ముందు అన్నం కాదు వస్త్రాలు ఇయ్యి అని ఉంది. అప్పుడు నేను అంటే 10వ వచనంలో అప్పుడు నేను యెహోవా నేను ఉన్నానని జవాబిస్తాను, నీకు కావలసిన పిల్లల్ని, నీకు కావాల్సిన ఆరోగ్యాన్ని, నీకు కావాల్సిన ఆర్థిక స్తోమత నేను ఇస్తాను అని అక్కడ క్లియర్గా ఉంది. అంటే ఈ వాక్యం వినరా మీరు? ఈ వాక్యాన్ని నమ్మరా? నమ్మకపోతే అది మీ దురదృష్టం. నేనేం చేస్తాను? నేను కాదు, ప్రపంచంలో ఉన్న దైవజనులు అభిషేక్తులు అందరూ మీకోసం ప్రార్థించి మీకు స్వస్థత రాదు. వాక్యం మాట మీరు వినకుండా ఎవరో ప్రార్థన చేత స్వస్థత వస్తుందంటే ఎక్కడ రాదు, నీ లైఫ్లో రాదు, నీ జీవితంకే నెమ్మది ఉండదు. వాక్యం వినండి, వాక్యం ముందు గ్రహించాలి. అవును కదా, ఏ 10 మందికి చీరలు ఇవ్వలేవా, నీకు లోటేంటి అయ్యా, మీకు లోటేంటి? 10 చీరలకు ఎంత అవుతుంది? 3500 అవుతుంది. 10 మంది వికలాంగుల బట్టలు ఎంత అవుతుంది? ఒక టీ షర్ట్ ఒక షర్ట్ పోనీ 300 వేసుకోండి. ఒక 20 మందికి నువ్వు పంచడానికి తెగించలేనప్పుడు దేవుడు నీకోసం తెగించాలి. ఓ 10,000 వికలాంగులకి ఖర్చు పెట్టలేవా? ఓ 10,000 అనాథలకి ఖర్చు పెట్టలేవా? చూడండి, మా ప్రసంగాల్లో ఎప్పుడూ లేనులకు బట్టలు మేము పంచి పెడతాం, ఎప్పుడూ పంచి పెడతానే ఉంటాం. 365 రోజులు పంచి పెడతానే ఉంటాను. ఈ సంవత్సరం ఎవరు ముందుకొచ్చి నాకు బట్టలు పంచిపెట్టమని డబ్బులు ఇవ్వలేదు, కానీ నేను తినేది మానేసి నాకు వచ్చింది కొంచెమే కాబట్టి వస్త్రాలు కొని పంచిపెట్టాను. దేవునికి తెలుసు, నేను చెప్పకూడదు. బైబిల్లోని చాలా అద్భుతంగా రాస్తుంది, చాలా ఆశ్చర్యంగా రాస్తుంది. మత్తయి సువార్త 25:36 వచనంలో అల్పులైన వీరికి ఇచ్చావు, బట్టలు ఇచ్చావు, ఆహారం పెట్టావు, అల్పులైన వీరికి ఇస్తే నాకు ఇచ్చినట్లే యేసయ్య అన్నాడండి ఈ మాట. యేసుక్రీస్తు అన్నాడు మత్తయి 25:36లో, అల్పులైన వీరికి అన్నం పెట్టే కదా. అల్పులంటే తల్లిదండ్రులు లేని వీళ్ళు, విధరాళ్ళు, ఈ కుంటివాళ్ళు, ఈ అంగహీనులు, తల్లిదండ్రులని బిడ్డలకి నువ్వు ఆహారం పెట్టావు, బట్టలు ఇచ్చావు, నాకు ఇచ్చినట్లే. దా పరలోకానికి రా. భూలోకంలో బ్రతుకుండగా నెమ్మదిస్తాడు, పరలోకం ఇస్తాడు. బట్టలు కూడా పరలోకం ఇస్తాయంటే ఎంత ఆశ్చర్యమండి. ప్రియులారా, ప్రళయాలు ఎందుకు వస్తున్నాయి? పుణ్యం లేదు, పుణ్యం చేయడం లేదు, దాన ధర్మాలు లేవు. లూకా సువార్త 11వ అధ్యాయం 41వ వచనంలో యేసు మరొక మాట చెప్పాడు. కాగా నీకు కలిగింది ధర్మం చేయి, అప్పుడు నీకు అన్ని శుద్ధిగా ఉంటాయి, అప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది, అప్పుడు నీ అప్పుల నుంచి విడుదల పొందుతావు, అప్పుడు నీకు సంతానం, అప్పుడు నీకు సహాయము, అప్పుడు నువ్వు కోరిన ఉద్యోగం నేను ఇస్తాను. ఎంత ఖచ్చితంగా ఉంటే మీరు నమ్మకపోతే ఎవరిది పొరపాటు? బైబిల్లో ఇవన్నీ ఎవరు చెప్పరేటండి? చెప్పరు, ఎందుకంటే వాళ్ళు చేయరు కాబట్టి. ఏ దైవజనుడైనా సరే ఇక్కడే ఫెయిల్ అవుతారు. ఏంటంటే ప్రసంగాలు బాగానే చేస్తారు, కానీ పంచిపెట్టే దిశకొస్తే మాత్రం మేము చెప్పమండి, మేము పంచిపెడతాం అని వాళ్ళు ఉంటారు. నువ్వు పంచిపెడుతున్నావు అని తెలియాలి కదా, వాళ్ళు పంచిపెట్టుకుంటారు. అందుకని నేను పంచిపెడుతున్నానని చాటింపు వేయడం లేదు. నేను ఎలా పంచిపెడుతున్నానో దానివల్ల దీవించబడుతున్నాను. మీరు పంచిపెట్టుకోండి, మీరు దీవించబడతారు, మీరు స్వస్థపరచబడతారు, మీరు కూడా దేవుని స్వరం వింటారు, మీరు కూడా మీరు అనుకున్నవి దేవుడు తీరుస్తాడు. మీకు సంతానము, ఆరోగ్యము, ఆర్థిక స్తోమతను, ఉద్యోగాన్ని సమస్తం ఇస్తాడని నేను చేసి పొందుకున్నాను, మీరు చేస్తారని చూపిస్తున్నాను. అంతే తప్ప నా కోసం నేను గొప్ప చెప్పుకోవడం లేదు. అలాగని మాత్రం అనుకోకండి. అది ఎందుకంటే ఇప్పుడు యేసుప్రభు ఒక మాట చెప్పారు, నన్ను చూసి నడవండి అన్నాడు. పౌలు కూడా అదే మాట అన్నాడు, నేను సిలువను మోయిచున్నాను, క్రీస్తుకు మాదిరిగా ఉన్నాను, కాబట్టి మీరు కూడా నన్ను పోలి నడవండి అన్నాడు. తప్పేముంది? ఆయన కష్టాలు పడ్డాడు, ఏం దాచుకోలేదు కదా. నాకు నెలకు 5,000 వస్తాయండి, మా చంద పల్లెటూరులో సేవ చేస్తున్నాను, నేను పట్నం వాసిని, పల్లెటూరులో చేస్తున్నాను, 5,000 బట్టలు కొని పేదలు పంచి పెడతాను, మరి నాకేమీ లేదు, నేను పస్తుంటుంటాను. అది నీతి. కానీ మీకుందే, కానీ మీరు పంచిపెట్టరు. ఎందుకంటే మాకు లేదు సార్, మేము చేయలేము సార్, దేవుడి జవాబు కూడా రాదు సార్, మీరు మొరపెట్టిన వేస్ట్ సార్, ఇలా కూడా రిటర్న్ వస్తాయి మీకు మాటలు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. యెషయా గ్రంథము 59:18 వచనం, ప్రతిదండనను వస్త్రముగా, ఆసక్తిని పై వస్త్రముగా ధరించుకొనెను, వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును. వారి క్రియలను బట్టి. ఏంటి క్రియ? ఏంటి ఇక్కడ ఆసక్తి? దేవుడు నువ్వు లేనులు పంచిపెడతావు ఆసక్తిగా చూస్తున్నాడు, కానీ నువ్వు పంచిపెట్టడం లేదు. అందుకని నీ జీవితంలో ప్రళయం.
ఏంటా ప్రళయం? రోగం అనే ప్రళయం, అపాయం అనే ప్రళయం, మరణం అనే ప్రళయం. నీ జీవితంలో భయం, భయం. ఎందుకంటే నీ జీవితంలో శుద్ధి లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఆదరణ లేదు. ఎందుకంటే నీ శాపం నీతో ఉంది, అది పోవాలి. పోవాలంటే ప్రార్థించిన ద్వారా పోదు. నీ క్రియ ఉండాలి. రోమా 2:7 చూసుకో. సత్క్రియను ఓపికగా చేయవారికి అక్షయతను, ఘనతను, నిత్య జీవాన్ని ఇచ్చును. మీరు ఎప్పుడు చదవలేదా? <laughs> సత్క్రియ చెయ్యాలి. రోమా 2వ అధ్యాయం 7వ వచనం, 10వ వచనం, 12వ వచనం మీరు చదివితే సత్క్రియ. రోమపత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చెను. 10వ వచనం, సత్క్రియ చేయి ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రం లేక పాపం చేయవారు అందరూ. చూసారా, దేవునికి పక్షపాతం లేదు. నువ్వు ధర్మం చేయలేదు కాబట్టి ప్రళయంలోంచి వెళ్తున్నావు. నీకు నీతి లేదు, భయం లేదు. దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు. ఉద్యోగం అంటే భయం. టైంకి వెళ్ళకపోతే ఉద్యోగం తీసేస్తారు. మరి ఉద్యోగం భయపడి వెళ్తాం, పనిలోకి వెళ్ళాలంటే భయపడి వెళ్తాం. నీ షాప్ తీయాలంటే టైం 10 నిమిషాలు ముందే వెళ్ళిపోతావు. మీ బిజినెస్ పర్పస్కి 10 నిమిషాలు ముందే వెళ్ళిపోతావు, అన్నింటికి ముందే వెళ్ళిపోతావు. కానీ గుడి దగ్గరికి మాత్రం 10 నిమిషాలు ముందు ఎందుకు రావు? కాబట్టి సత్క్రియ లేదు. దేవుని సన్నిధికి నిర్లక్ష్యంగా వచ్చేవారు సత్క్రియ లేదు, పాపం. నీ జీవితంలో పాపం ఎందుకుంది? సత్క్రియ లేదు. సత్క్రియ అంటే దాన ధర్మం లేదు, మంచి విధానం లేదు, ఇచ్చే విధానం లేదు. నువ్వు ఎప్పుడైనా సరే దేవుడు నీకు కార్యం చేయాలంటే సత్క్రియ చేయి. సత్క్రియ చేయకపోతే ఇక్కడ అందుకే అన్నాడు ఓపిక కావాలి. సత్క్రియ చేయడానికి ఏమన్నాడు? రోమా 2:7, సత్క్రియను ఓపికగా చేయించు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవనిచ్చును. 10వ వచనంలో ఏమన్నాడు? సత్క్రియ చేయ ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశానికి మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. మహిమ దేవుని ద్వారా, మహిమ దేవుని ద్వారా సమాధానం నీ ఇంట్లోకి ఎప్పుడైతే వస్తుందో నీ వాళ్ళందరూ నీకు లోపడతారు, మీ వాళ్ళందరూ నీకు భయపడతారు. వాళ్ళు ఎందుకు లోపడటం లేదు, వాళ్ళు నీకు ఎందుకు భయపడటం లేదంటే సత్క్రియ లేదు నీలో. అవతల వాడు తిన్నాడో లేదో నీకు అనవసరం, అవతల వాళ్ళు ఏమైపోతున్నారో నీకు అనవసరం అనుకున్నప్పుడు నువ్వు కూడా దేవునికి అనవసరమే. సత్క్రియ కోసం ఇంత వివరంగా చెప్తుంటే ఎవరో చెప్తలేదు, మీరే చెప్తున్నారంటారేంటి? బైబిల్ చెప్తుంది ఇక్కడ, నేను చెప్పడం లేదు.
నీ విశ్వాసం ఎక్కడ? అందుకనే ప్రళయం. మనుషులు ఎందుకు చచ్చిపోతున్నారంటే సత్క్రియ లేదు. ఇక్కడ ఏమంటున్నాడు? యెషయా గ్రంథం 59:18, ప్రతిదండను వస్త్రంగా వేసుకొనెను, ఆసక్తిని వస్త్రంగా ధరించుకొను. ఆసక్తి, నీకు దేవుడి మీద ఆసక్తి ఉండాలి. నీ మీద దేవునికి ఆసక్తి పెరుగుతుంది. దేవుని సన్నిధికి వెళ్ళడంలో నీకు ఆసక్తి ఉండాలి, దేవునికి ఇవ్వడంలో ఆసక్తి ఉండాలి, దైవజనుడు చెప్పిన మాట మీద నీకు లక్ష్యం ఉండాలి, భయభక్తులు ఉండాలి, నిరీక్షణ ఉండాలి. అది చేయడంలో నువ్వు ముందుకు వస్తే దాన్ని యథార్థత అంటారు, దాన్నే పరిశుద్ధత అంటారు. పరిశుద్ధత నీకు ఎక్కడొస్తుందంటే దైవజనుడు చెప్పే మాట మీద నీకు ఆసక్తి ఉండాలి. అప్పుడు దేవునికి నీ మీద ఆసక్తి పెరుగుతుంది. ఇక్కడ ఏమన్నాడు బైబిల్లో? 59వ అధ్యాయం యెషయా గ్రంథం 18 వచనం, ప్రతి దండనను వస్త్రంగా చేసుకొనెను, ఆసక్తిను పై వస్త్రంగా ధరించుకొనెను, వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన శత్రువులకు రౌద్రం చూపును. శత్రువులంటే నీ మీద కోపపడ్డ వాళ్ళు కూడా సిగ్గు కలిగేటట్లు, నీకు అపనింద వేసేవాళ్ళు కూడా సిగ్గుపడేటట్లు, నీ మీద రోగాన్ని టార్చర్ పెడుతున్న సాతాను శక్తులు కూడా నీ నుంచి చెల్లా చెదరైపోతాయి. నీకు ఆరోగ్యం వస్తుంది, నీ శత్రువులు చెదిరిపోతారు, లేదా వాళ్ళు మిత్రులుగా మారుతారు. నీ మీద దాడి చేసే అప్పులు కూడా తొలగిపోతాయి. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 10-11 వచనం చూసుకుంటే నీ మీద కోపపడ్డ వారు సిగ్గుపడుతురని ఉంది. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11 వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలం ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉప్పుచుండు నీటి ఊట వలె ఉండేదు. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు. బైబిల్లో చాలా స్పష్టమైన మాట, నువ్వు ఎప్పుడు ఉప్పుకుచుండు నీటి ఊట వలె ఉంటావు అంటున్నాడు ఇక్కడ. అంటే నువ్వు ఎప్పుడైతే ఆయన మాట వింటావో, ఎప్పుడైతే ఆయన వాక్యానికి నువ్వు చోటిస్తావో, అప్పుడు దేవుడు నీ ఎడలు ఏం చేస్తాడు? ఆయన శ్రద్ధ చూపిస్తాడు. నీ మీద కోపపడ్డ వాళ్ళందరూ కూడా ఏమైపోతారు? మీరు చదువుకోండి, ఈ వాక్యము కింద రాస్తుంది, నీ మీద కోపపడు వారందరూ కూడా సిగ్గుపడుదురు అని రాస్తుంది. సిగ్గుపడుదురు అంటే ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము 58:10, ఆశించిన దాన్ని ఆకలిగొని వానికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకట్లో నీ వెలుగు ప్రకాశించును, అప్పుడు యెహోవా నిన్ను నిత్యము నడిపించును. కానీ ఇప్పుడు నేను మీకోసం ప్రార్థన చేస్తున్నానండి, నెలంతా కాదు సంవత్సరం అంతా చేస్తాను. మరి నాకేమన్నా మీరు చిన్న కానుక పంపారా అని నేను అడిగాను అనుకోండి, మీరు బాధపడతారు. నేనేం ఆశించడం లేదు, కానీ దేవుడు ఆశిస్తున్నాడు. నా కొడుకు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు వీళ్ళ కోసం, వీళ్ళు ఏమి ఇచ్చారని దేవుడు నిన్ను కనిపెడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ప్రళయం అనేది చాలా భయంకరమైనది. ఈ ప్రళయం గురించి మీకు కొన్ని మాటలు నేను చూపిస్తాను. దయచేసి లూకా 21:25, మరియు సూర్యచంద్ర నక్షత్రంలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును. ఎందుకు శ్రమ కలుగుతుంది?
ఆకాశంలో సూచనలు, ఆకాశంలోంచి వడగండ్లు పడుతున్నాయి, అగ్ని వర్షం పడుతుంది. వర్షం నుంచి తప్పించుకున్న వాళ్ళని వడగండ్లు చంపేస్తున్నాయి. సముద్రం తప్పించుకున్న వాళ్ళు గాలి తుఫాను వచ్చి ఎత్తుకుపోతుంది. గాలి తుఫాను తప్పించుకున్న వాళ్ళకి వాయుగుండం వచ్చి ఎత్తుకుపోతుంది. వాయుగుండం తప్పించుకున్న సుడిగుండం వచ్చి వాళ్ళు ముంచి చంపేస్తుంది. సముద్రమే కదా నాశనానికి దారి తీసిందని వాళ్ళ వాళ్ళు సంతోషిస్తే వాడను కూడా ములుగు పల్టి కొట్టించింది. ఇదంతా ఆకాశానికి భూమికి మధ్యన జరుగుతుంది కదా అని చాలామంది విమానానికి పారిపోతున్నారు. విమానాలనే కూల్చేస్తుంది. ఎవరది? వడగా గాలి, గాలి అండి, గాలి కూడా విమానాలని తిప్పి తిప్పి కొడుతుంది. సుడిగుండం గాలి మహామహా భవనాల్ని లేపు పాడేస్తుందండి. అందులో లక్షల మంది అద్దెకుంటున్నారా? సొంత ఇల్లా? ఏటీఎంలో మొత్తం కొట్టుకుపోతున్నాయి. ఏటీఎంలో ఉన్న డబ్బు వేస్ట్, ఎల్ఐసిలో ఉన్న డబ్బు కొట్టుకుపోతుంది. వారు బ్రతుకు బాగా కట్టుకున్న ఆ మహానగరం, ఆ మహా అపార్ట్మెంట్లు కూలిపోతున్నాయి. ఏమంటే మనుషులు ఏమనుకుంటున్నారంటే డబ్బు పోయినా, బంగారు పోయినా, ఇల్లు పోయినా, ఏం పోయినా ఏదో చెట్టో పుట్ట కింద బతుకుతామని ప్రాణాలు దాచుకుందని పరుగులు పెడుతున్నారు. కానీ ఎటు చూసినా అపాయమే కనబడుతుంది. లూకా 17:27, నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లు కీయబడుచు నుండి అంతలో జలప్రలయం వచ్చి వారిని అందరినీ నాశనం చేశాను. తింటున్నారు తాగుతున్నారే కానీ ప్రార్థన మానేశారు. తింటున్నారు తాగుతున్నారు. తినడానికి ఆహారం ఇచ్చింది ఆది కాండంలో మొదటి అధ్యాయంలో దేవుడు ఆహారం ఇచ్చాడు. ఆ దేవుడు మర్చిపోయారు. గాలి ఇచ్చాడు, గాలి ఇచ్చిన దేవుడు మర్చిపోయారు. అగ్ని ఇచ్చాడు, అగ్ని ఇచ్చిన దేవుడు మర్చిపోయారు. ఆహారం ఇచ్చిన దేవుడు మర్చిపోయారు. నీరు ఇచ్చిన దేవుడు మర్చిపోయారు. గాలి ఇచ్చిన దేవుడు మర్చిపోయారు. ఇల్లు, వాకలి, భార్య, బిడ్డలు ఇదంతా ఇచ్చి అన్నిటితో సంతోషపడుతున్నారు. అన్ని ఇచ్చిన దేవుణ్ణి తృణీకరిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. అలా సువార్త ప్రకటించిన వాళ్ళు చంపేస్తూ ఉన్నారు. అందుకని దేవుడు తన ఆయుధాన్ని బిగబెట్టాడు. ఇప్పుడు మనుషులకు తీర్పు గాలి ద్వారాగా, వర్షం ద్వారాగా, ప్రళయం ద్వారాగా, వడగండ్ల ద్వారాగా, భూకంపాల ద్వారాగా, ఆకాశంలో మహాభయంకర వింతల ద్వారాగా వాళ్ళకు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. అవతల వాళ్ళు చచ్చిపోతుంటే యువతలు సురక్షితంగా ఒడ్డు మీద ఉన్న వాళ్ళకి ఇంకేం రాలేదు, మారు మనసు రాలేదు. ఇప్పుడే నీకు మారు మనసు రావాలి. రాకపోతే ఇదే నీకు చివరి క్షణం, ఇదే చివరి రోజు. నువ్వు ఈ రోజు మారు మనసు పొందుతావా? సరే, యేసుక్రీస్తు నీ కొరకు మరణించాడు. యేసుక్రీస్తు నీ కొరకు 33.5 సంవత్సరాలు భూమి మీద బ్రతికి నీ కోసం సర్వాధికారి ప్రాణం పెట్టాడా?
ప్రాణం పెట్టిన క్రీస్తుని కూడా మర్చిపోయావా? ఆయన మరణాన్ని జయించి మూడో దినం తిరిగి లేచాడు నీకోసమే. నీకు నిత్యజీవం ఇవ్వడం కోసం ఆయన ప్రాణం పెట్టాడు. నిత్యజీవం ఇవ్వడం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. మూడో దినం తిరిగి లేచాడు, రాబోతూ ఉన్నాడు. ఇన్ని ఇచ్చిన నన్ను నువ్వు వదిలేసావు కదా అని చెప్పి నిన్ను శిక్షించడానికి రాబోతున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి కిరీటం ఇచ్చి సన్మానించడానికి రాబోతున్నాడు. క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు, క్రీస్తు లేని వాళ్ళకి శిక్ష తప్పదు. 28వ వచనం, లోతు దినంలో జరిగినట్లును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను. ఇటలీలో ఉన్న ప్రజలు, అమెరికాలో ఉన్న ప్రజలు, చైనాలో ఉన్న ప్రజలు, రష్యాలో ఉన్న ప్రజలు, రీసెంట్గా జపాన్లో ఉన్న ప్రజలు ఏమైపోయారు? ఎక్కడున్నారు? ఒకసారి పరిశీలన చేస్తారా? అక్కడ వచ్చిందా? మన ఇండియాలో కూడా వచ్చింది, తెలంగాణలో కూడా వచ్చింది, ఇరాన్లో కూడా వచ్చింది, చాలా ప్రదేశాల్లో వచ్చింది. అప్పుడే మనకు దగ్గర కూడా వచ్చేసింది ఈ తుఫాన్లు, ఈ ప్రమాదాలు. అయితే ఆంధ్రాలో ఉన్న మీకు ఓసారి రహో, ఓ భారత్ మే రహనా వాలా, ఆప్ यीशु मसीह के ऊपर विश्वास रखो, अपने पाप को कबूल कर क्षमा मांगने से उधार देगा और क्षमा करके तुम्हें सुरक्षित रक्षा करेगा यीशु मसीह ने. నువ్వు నీ పాపాలు ఒప్పుకుంటే దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కీర్తన 46:2 అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. మేము సువార్త ప్రకటిస్తున్నాము. యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి సువార్త ప్రకటించాడు. ఇప్పుడు అదే సువార్త నేను కూడా మీకు ప్రకటిస్తున్నాను. దయచేసి నువ్వు మారు మనసు పొందు. ఇప్పుడే ఇక్కడే మీరు మారు మనసు పొందితే దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే బైబిల్లోని యెహెజ్కేలు గ్రంథం 7 అధ్యాయం 6-7 వచనాలు అంతము వచ్చుచున్నది, అంతమే వచ్చుచున్నది, అది నీ కొరకు కనిపెట్టుచున్నది, ఇదిగో సమీపమాయెను. దేశ నివాసులారా, మీ మీదకు దుర్దినములు వచ్చుచున్నవి, సమయం వచ్చుచున్నది, దినము సమీపమాయెను. ఉత్సాహధ్వని కాదు, శ్రమధ్వనియే పర్వతముల మీద వినబడుచున్నది. ఉత్సాహధ్వని కాదు. ఇప్పుడు వచ్చేది ఏంటో తెలుసా? ప్రళయ దినం. వచ్చేది ఏంటో తెలుసా? అగ్ని వర్షం కురిసే దినాలు వచ్చేసాయి. అగ్ని వర్షం కురుస్తుంది, వడగండ్లు, ప్రళయం, మహా తుఫాన్లు, భూకంపాలు, ఆకాశంలో వింతలు, నక్షత్రంలో వింతలు, భూమిలో విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా 2000కు ముందే యెహెజ్కేలు గ్రంథంలోంచి వచ్చాయి. మరి 2000 ఆరంభంలో కూడా వింతల గురించి రాయబడ్డ యేసుప్రభు వారు చెప్పారు. 2000 ఆరంభం అంటే మొదటి శతాబ్దంలోనే యేసుక్రీస్తు చెప్పాడు, భక్తులు చెప్పారు. అంతకుముందు క్రీస్తు పూర్వం యెహెజ్కేలు చెప్తున్నాడు. ఇదంతా నెరవేరే కాలం.
ఇప్పుడు 2025లో చాలా భయంకరంగా మారిపోయింది. ఇప్పుడే మారు మనసు పొందు. ఎందుకంటే మారు మనసు పొందడం వల్ల నీకే సేఫ్టీ, నువ్వు హ్యాపీగా ఉంటావు. యెహెజ్కేలు గ్రంథం 37:7 వచనము, ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. గమనించాలి, ఇక్కడ ఆ చచ్చిపోయిన మనుషులకు ప్రవచించమన్నప్పుడు, ప్రవచించినప్పుడు ఆ ఎముకలకు చర్మం వచ్చింది. వాళ్ళందరూ బ్రతికి అనుకుంటున్నారు, బ్రతుకున్నప్పుడు మనం దేవుడిని నమ్మలేదు, మనకి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడని దేవుని ప్రజలు అనుకుంటున్నారంట. ఎందుకని అక్కడ ఇశ్రాయేల్ ప్రజలే దేవుడిని నమ్మలేదు, యేసును విసర్జించారు. కాబట్టి ఇప్పుడు యేసును నమ్మిన వాళ్ళకి ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. పూర్తిగా మార్పు చెందండి. మార్పు చెందడం అంటే ఏంటో చెప్పమంటారా? అందరికంటే ఒక గంట ముందు గుడికి వెళ్ళడమే మారు మనసు పొందడం. 10 నిమిషాలు ముందు వెళ్ళడమే మారు మనసు పొందడం. 10 నిమిషాలు ఆలస్యంగా గుడికి వెళ్ళావా, నీలో మార్పు లేదన్నమాట, నీలో శాపం ఉందన్నమాట. సరే, జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయం 2వ వచనం, ఏమీ విడవకుండా భూమి మీద నున్న సమస్తమును నేను ఊడ్చివేసేదను, ఇదే యెహోవా వాక్కు. ఏమీ మిగలకుండా మొత్తం తుడిచేస్తున్నాడు అంటాడు. ఎందుకు తుడిచేస్తున్నాడు? సముద్రం తుడిచేస్తున్నాడు. అంటే భవనాలు తుడిచేస్తున్నాడు, పంట పొలాలు తుడిచేస్తున్నాడు, అందులో పెట్టిన మనుషులు కూడా తుడిచేస్తున్నాడు. తుడిచాడు అంటే ఇంకా లేకుండా చేసేస్తున్నాడు. అంత శూన్యం. కానీ అంత శూన్యం అంటే దేవుని నమ్మిన వాళ్ళని మెట్ట స్థలంలో పెడతాడు. ఇక్కడ మరో మాట రాశాడు, యెషయా 8:18 వచనం, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనగాను మహత్కార్యములు గాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము. అది ఇక్కడ యెషయా గ్రంథం 8:18 వచనంలో యెషయా తన కుటుంబం దేవునికి మహిమకరంగా ఉన్నారు, అందుకని వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలకు శ్రమలు వచ్చాయి, నమ్మలేని వాళ్ళకి కష్టాలు వచ్చాయి, ప్రళయం వచ్చింది, రోగాలు వచ్చాయి. నమ్మిన వాళ్ళు పర్వతం మీద సేఫ్గా ఉన్నారు. అలాగే యెషయా తన కుటుంబం ఎలాగైతే సేఫ్గా సంతోషంగా ఉన్నారో, ఓ ప్రత్యేకంగా దేవుడు వాళ్ళు ఉంచాడో, హెచ్చరిక ఎలాగైతే ఉంచాడో, మేము కూడా అలాగే హెచ్చరికగా ఉన్నాం. లూకా సువార్త 11:41, కాగా నీకు కలిగింది ధర్మం చేయి, అప్పుడు అన్నీ శుద్ధిగా ఉంటాయి. అంటే తుఫాన్ల నుంచి, ప్రళయం నుంచి, రోగాల నుంచి, అప్పుల నుంచి, కన్నీళ్ళ నుంచి, అశాంతి నుంచి, గొడవల నుంచి విడుదల పొందుతావు. అంతా సమాధానంగా దేవుడు చేసేస్తాడు. నిమ్మల మగ్గుగాక అన్నాడు, నిమ్మలం అయిపోయింది. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ నిమ్మల మగ్గుగాక అన్నాడు అనుకోండి, అంతే. కానీ నువ్వు ధర్మం చేయి. ఓ 10 మంది చీరలు పంచిపెట్టుకో, ఓ 10 మంది వికలాంగులకి బట్టలు పంచిపెట్టుకో, ఓ 10,000 ఖర్చు పెట్టుకోలేవా? మరి రోగం వస్తే 1,00,000 ఖర్చు పెడతావు, ఓ 10,000 ఖర్చు పెట్టుకో. దేవుడు నీకు సహాయం చేస్తాడు ఖచ్చితంగా. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8వ వచనంలో లేని వాళ్ళకి అన్నం పెట్టు, వస్త్రహీనుడికి వస్త్రమి, వాళ్ళ దేహాల్ని దేహాన్ని దీవిస్తే అప్పుడు నీ దేహంలో ఆరోగ్యం వస్తుంది. అంత స్పష్టంగా ఉందండి. 9వ వచనం, అప్పుడు నువ్వు పిలువగా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చెను, యెహోవా నీకు తోడయ్యుండి నిన్నేం చేస్తాడు? నీ జీవితాన్ని కాపాడతాడు. యెషయా 58వ అధ్యాయం 9వ వచనం, అప్పుడు నువ్వు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చెను, నీవు మొరపెట్టగా నేను ఉన్నాను. ఇతరులను బాధించుటయో వ్రేలు పెట్టి చూపుడు తిరస్కరించుటయో చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయో నువ్వు మాని ఆశించిన దానిని ఆకలి కొనువానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకట్లో నీ వెలుగు ప్రకాశించెను. 11 వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీ ఎముకల్లో ఉంది వ్యాధి. ఎముకలను బలపరచాలంటే నువ్వేం చేయాలి? లేనోడికి వస్త్రాలు పంచు, లేనోడికి ఆహారం పెట్టి ఎతుక్కో. లేనోడు ఎక్కడున్నాడో నీ పక్కన్నోడే పట్టించుకో, తిట్టుకుంటూ ఉంటావు. ఇది సేవ అంటే, ఇది బైబిల్ అంటే, ఇది వాక్యం అంటే. ఎప్పుడు యేసుప్రభు అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకాలు చేశాడు, అది కాదు. ఇప్పుడు ప్రళయం నిన్ను నాశనం చేయడం సిద్ధంగా ఉంది. ఈ ప్రళయం నుంచి నువ్వు బయటపడాలంటే ఒకే మార్గం, లేనోడికి అన్నం పెట్టు, బట్టలు ఇయ్యి. మాకు ఇక్కడ ఎవరో లేరండి అంటే నాతో సంప్రదించి నేను చెప్తాను. మా దగ్గర 100 మంది ఉన్నారు లేనోళ్ళు. నేను ఎప్పుడు బట్టలు పంచి పెడతాను. నువ్వు కొరియర్లు పంపుతావా, కానుక రూపంలో పంపుతావా, కొని పంచి పెట్టమంటావా, నీ పేరు మీదే పంచి పెడతాను, లైవ్లో చూపిస్తాను. అలాంటి కృప రాబోయే శ్రమల నుంచి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించును గాక. ప్రార్థన. పరిశుద్ధుల ఈ వాక్యం బిడ్డలు దీవించండి, నీ మహిమలో ప్రతి అవసరం తీర్చండి, ప్రళయం నుంచి ప్రమాదం తప్పించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.